చెవి ముక్కు గొంతు సమస్యల్లో ఈ సమ్మర్లో మనకి ముక్కులో బ్లీడింగ్ వచ్చే అవకాశం కానీ, అలానే సమ్మర్ ఎలర్జెన్స్ అంటాం. ఈ ఎలర్జెన్స్ నుంచి ముక్కు మూసుకుపోవటం, తుమ్ములు రావటం, రికరెంట్ కోల్డ్ రావటం జరుగుతూ ఉంటుంది. అలానే ఈ సమ్మర్ నుంచి మన గొంతులో కూడా డ్రై అయిపోయి గొంతులో డిస్కంఫర్ట్, ఫారెన్ బాడీ సెన్సేషను, గొంతు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సమ్మర్లో మనం మనం చెవి ముక్కు గొంతు సంబంధించి తీసుకోవాల్సిన మెయిన్ ప్రికాషన్స్ ఏంటంటే ముక్కును గట్టి గట్టిగా పిండొద్దు. అట్లానే ముక్కు యూజువల్గా ఏంటంటే ఈ ఎండాకాలం పక్కులు కడతా ఉంటుంది, ముక్కును ఏళ్ళుతో గిల్లొద్దు, అక్కడ నుంచి బ్లడ్ వస్తుంది అనమాట. అలానే ఈ దురద పుట్టినప్పుడల్లా ముక్కును గట్టి గట్టిగా పిండొద్దు, ఎందుకంటే ఆ మ్యూకోజా ఎండిపోయి అక్కడ నుంచి రక్తం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ సమ్మర్లో కొన్ని రకాల ఎలర్జెన్స్ ఉంటాయి కొంతమందికి, అలాంటి వాటిని వీలైనంత వాటికి మనం అవాయిడ్ చేయటం మంచిది. అలానే గొంతుకు సంబంధించి చూసినట్లయితే కొద్ది కొద్దిగా నీళ్ళు ఎక్కువసార్లు తాగటం మంచిది. గొంతును డ్రై కాకుండా చూసుకోండి. స్పైసీ ఫుడ్, కాఫీ, టీ వీలైనంత తక్కువ తీసుకోండి, ఎందుకంటే వీటి వలన గొంతు డీహైడ్రేట్ అయిపోయి గొంతులో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో రెగ్యులర్గా ఏంటంటే మనం చేయాల్సింది బాడీని హైడ్రేట్ చేసుకున్నట్లే గొంతును హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి. మాట్లాడేటప్పుడు కూడా స్లోగా నిదానంగా మాట్లాడాలి. ముక్కును గట్టి గట్టిగా పిండటము, గిల్లటం చేసుకోవద్దు. బేసిక్గా ముక్కులో కొద్దిగా నీళ్ళు ఎక్కువ సార్లు కొట్టుకుంటూ ఉండండి. అలానే కొంచెం నీళ్ళు ఎక్కువ సార్లు తాగుతా గొంతుని హైడ్రేట్ చేసుకుంటూ ఉండండి.